Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. Friends, I I C T Indian Institute of Chemical టెక్నాలజీలో పర్మనెంట్ పొజిషన్స్ సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో సైంటిస్ట్ పోస్టులు అయితే వచ్చాయి. ఇది హైదరాబాదు తార్నాకలో ఉంటుంది. C S I R Indian Institute of Chemical Technology I I C T అంటారు. సో ఈ పూర్తి నోటిఫికేషన్ డీటెయిల్ కోసం మన ఈ వీడియోని చివరి వరకు చూద్దాం. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. సో ఇక్కడ మీరు కెరీర్ ఆప్షన్లోకి చూస్తే మనం పర్మనెంట్ పొజిషన్స్ అని ఉంది కదా, ఈ పర్మనెంట్ పొజిషన్స్ ఇక్కడ మీకు అడ్వర్టైజ్మెంట్స్ అయితే ఉంటాయి. సో ఇక్కడ recruitment for scientist scientific positions advertisement number అని ఇచ్చారు. సో అడ్వర్టైజ్మెంట్ అయితే ఇది, అలాగే ఇది రిక్రూట్మెంట్స్ అని ఇచ్చారు. సో దీన్ని క్లిక్ చేసినా మనం ఇది అప్లై చేసుకునేది, అలాగే ఇది వచ్చేసి అడ్వర్టైజ్మెంట్. సో కంప్లీట్ ఇది notification Indian Institute of Chemical Technology Council of Scientific and Industrial Institute అంటే సిఎస్ఆర్ఐ అనేది సిఎస్ఆర్ అనేది ఒక పెద్ద డిపార్ట్మెంట్. ఆ డిపార్ట్మెంట్లో డిఫరెంట్ ల్యాబ్స్ ఉంటాయి, లేదంటే డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఉంటాయి. అందులో ఐఐసిటి అందులో ఐఐసిటి అనేది ఒకటి. ఇది తార్నాక హైదరాబాద్లో ఉంది. ఈ అడ్వర్టైజ్మెంట్ వచ్చేసి మనకి ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్ డేటు, అంటే అప్లికేషన్ స్టార్టింగ్ డేటు ఉంటుంది. అలాగే ముప్పై పది రెండు వేల ఇరవై ఐదు లాస్ట్ డేట్ ఉంది. సో ఈ నెల మనకి last date of receipt submission online application ఈ ముప్పై తారీఖు లాస్ట్ డేటు. సో ఇంకా ఎక్కువ టైం లేదు, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. ఇక్కడ సైంటిస్ట్ పొజిషన్స్ వచ్చేసి scientist total number of post వచ్చేసి సెవెన్ అయితే ఉన్నాయి. లెవెల్ వచ్చి ఇది సెవెంత్ పే కమిషన్ ప్రకారం లెవెల్ అంటారు, లెవెల్ సెవెన్ లెవెల్ లెవెన్లోకి వస్తుంది ఇది. సో అలాగే ఇక్కడ పోస్టులు కూడా అన్రిజర్వ్డ్ మూడు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్ ఒకటి ఉంది, ఓబీసీ రెండు ఉన్నాయి, అన్రిజర్వ్డ్ పీడబ్ల్యూకి ఒకటి ఉంది. సో ఇక్కడ ఏడు పోస్టులకి నెంబర్ ఆఫ్ పోస్టులకి నెంబర్ ఆఫ్ పోస్టులకి ఎవరికి ఎన్ని ఉన్నాయి రిజర్వేషన్ ప్రకారం ఇక్కడ ఇచ్చారు.
సాలరీ వచ్చేసి ఒక లక్ష ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఏడు రూపాయలు అయితే వస్తుంది. ఇక ఏజ్ లిమిట్ వచ్చేసి థర్టీ టూ ఇయర్స్ అయితే ఇచ్చారు అప్పర్ ఏజ్ అనేది. అలాగే ఇతర అలవెన్సులు కూడా వస్తాయి. Basic pay, D A, H R A, T A అనేది కామన్గా ఉంటుంది. అయితే దీనికి క్వాలిఫికేషన్స్ ఏముండాలంటే ఏ కేటగిరీ అయినా మీరు ఈజీగా తెలియాలి అంటే పిహెచ్డి అనేది ఉండాలి జనరల్గా. అది subject science submitted in science, chemical science, chemistry with homogeneous catalysis as the core area of research అని ఇచ్చారు. దీని మీద ఉండాలి. అలాగే డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఇచ్చారు ఇక్కడ. ఆర్గానిక్ కెమిస్ట్రీ, తర్వాత homogeneous catalysis, coordination chemistry, design and synthesis of metal catalysis and their characterizations అని చెప్పేసి డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. అన్నిటికీ అదే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మీకు ప్రతిదీ కూడా క్వాలిఫికేషన్ అదే ఉంటుంది. కాకపోతే nuclear magnetic resonance methods and developments అని ఇచ్చారు. ఈ జాబ్ సెలక్షన్స్ ఎలా ఉంటుంది, జాబ్ డిస్క్రిప్షన్ ఏంటంటే the selected candidate will have to work in the area of homogeneous catalysis అని ఇచ్చారు. సో అంటే కేటగిరీ వైజ్ ఇచ్చిన పోస్టులు అయితే ఏడు పోస్టులు ఉన్నాయి. సబ్జెక్ట్ అయితే సేమ్ సబ్జెక్టు అన్నిటికీ ఒకటే వర్తిస్తుంది. సో మీరు ఎవరైతే పిహెచ్డి సబ్మిటెడ్ చేసి లేదంటే డాక్టరేట్ చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటుంది. Are ME MTech ఉన్నా కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. So M E M Tech in chemical engineering, chemical technology, biotechnology సంబంధించిన ఉన్నా కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. సో మీరు ఏ పోస్ట్ మీరు ఏ పోస్ట్కి చూసినా కూడా సో ఈ సేమ్ ఇదే ఉంటుంది. బట్ మీ కేటగిరీ బట్ మీ కేటగిరీని బట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. సో పిహెచ్డి సబ్మిట్ చేసి ఉండాలి, లేదంటే ఎంఈ ఎంటెక్ అన్నా ఉండాలి. సో డేట్ అయితే ఈ ముప్పై తారీఖు లాస్ట్ డేటు. ఇక ఇక్కడ ఇచ్చారు బెనిఫిట్స్ అండర్ కౌన్సిల్ సర్వీస్ అని ఇచ్చారు. అంటే మనం ఇందులో జాయిన్ అయితే మనకి ఏమేమి పర్మనెంట్ పొజిషన్లో ఏమొస్తాయని చెప్పేసి డిఏ వస్తుంది, హౌస్ రెంట్ అలవెన్స్ హెచ్ఆర్ఏ వస్తుంది, టీఏ వస్తుంది. అలాగే admissible to the central government ఎంప్లాయీస్కి ఏవైతే వస్తాయి సిఎస్ఆర్ ఎంప్లాయీస్ అవన్నీ కూడా వస్తాయి అని చెప్పేసి ఇచ్చారు ఇక్కడ. అలాగే నేషనల్ పెన్షన్ సిస్టమ్ కూడా ఉంది. న్యూ పెన్షన్ స్కీమ్ వచ్చింది కదా, దాంట్లో కూడా అప్లై వస్తుంది మీకు. ఇక అదర్ కండిషన్స్ అంటే సిటిజన్ ఆఫ్ ఇండియానే అప్లై చేసుకోవాలని చెప్పేసి ఇవన్నీ జనరల్గా ఉండే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ. సో ఇంకా మనకి ఏమన్నా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయని చూద్దాం. జనరల్గా మనకి మెయిన్ అయితే ఇవే. ఏజ్ రిలాక్సేషన్ అవన్నీ కూడా జనరల్గా three years, five years, ten years అనేది ఉంటుంది.
సో దీనికి ఫీ స్ట్రక్చర్ ఏమైనా ఉందో చూద్దాం. అప్లికేషన్ ఫీ ఏమైనా ఉందో లేదో, ఏ మోడ్ ఆఫ్ సెలెక్షన్, ఎలా సెలెక్షన్ చేస్తారని చెప్పేసి ఇచ్చారు. సో ఇది మనం చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇచ్చారు how to apply అంటే మన ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. సేమ్ ఆప్షను ఇప్పుడు ఏదైతే మీకు చూపించానో అక్కడ నుంచి చూపిస్తాను. సో డేట్ అయితే మనకి లాస్ట్ డేట్ ముప్పై తారీఖు అయితే లాస్ట్ డేటు. సో ఎలా అప్లై చేయాలని ఇచ్చారు. అలాగే ఫీ వచ్చేసి ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చారు. సో ఫీ అయితే ఇక్కడ candidate are required to pay the application fee five hundred rupees అని ఇచ్చారు. No fee is payable subject to uploading of relevant document for S C, S T, P W D, women, ex service man వాళ్ళకైతే ఫీ అయితే లేదు, మిగతా వాళ్ళకైతే ఉంది. సో ఇది జనరల్గా ఉండే కండిషన్స్ ఇవి. ఈ మిగతా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. సో మనం దీని మీద క్లిక్ చేయగానే మనకి ఈ విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు ఇక్కడ థర్టీయత్ అక్టోబర్ అనే హైలైట్ అవుతుంది చూడండి, ఇది లాస్ట్ డేటు. సో ఇంకా మనకి టూ డేస్ టైం ఉంది. ఎవరైనా క్వాలిఫైడ్ ఉంటే ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. అయితే ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి మనం ఫస్ట్. సో ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, అంటే ఎలా అప్లై చేసుకోవాలి ఏంటని చెప్పేసి. సో ఫస్ట్ అయితే మనం ఇక్కడ న్యూ రిజిస్ట్రేషన్ అని ఉందో దాని మీద క్లిక్ చేస్తే ఈమెయిల్ అడ్రస్సు అలాగే ఓటీపీ చేసుకొని వ్యాలిడ్ ఓటీపీ చేసుకుంటే సరిపోతుంది. చేసుకున్న తర్వాత మనకి కన్ఫర్మేషన్ మెయిల్ వస్తుంది. వచ్చిన తర్వాత మనం ఇక్కడ లాగిన్ అవ్వాలి. సో ఇక్కడ లాగిన్ అయ్యి ఇక్కడ డీటెయిల్ అన్ని మనం కంటిన్యూ అప్లికేషన్ అనేది ఫిల్ చేయడమే. సో ఇది కంప్లీట్ డీటెయిల్స్. ఎవరైతే ఈ క్వాలిఫైడ్ అంటే పిహెచ్డి సబ్మిట్ చేసి లేదా ఎంఈ ఎంటెక్ మీద ఉన్నారో, సో ఎక్కువ టైం అయితే లేదు, ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చి చాలా రోజులైంది. సో ఈ ముప్పై తారీఖు అయితే లాస్ట్ డేటు. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకుని ఆల్ the best చెప్తూ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.